రాండి, మా ఇల్లు అయితే చూపించేస్తాను ఈరోజు. పల్లెటూరులో ఉన్న మా ఇల్లు ఇది. దీని వయసు ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? మినిమం 90 సంవత్సరాలు. బాత్రూము, లెట్రిన్ అయితే బయట వచ్చేసాయి. ఇది పూర్తిగా ఇల్లు అయితే లోపల చూసేద్దాం రాండి ఎలా ఉందనేది. ముందైతే పంచు ఉంటుంది, చాలా గ్యాప్ ఉంటుంది. ఈరోజు మా నానమ్మ సంవత్సరికం జరగటం వల్ల ఇంకా చైర్స్ అవి ఇవి ఉన్నాయి. అందరైతే వచ్చారు బంధువులది. పక్కనే మాకు పొలము, మా ఇల్లు ఆనుకొనే మా పొలం కూడా ఉంటుందన్నమాట. మొత్తం అదే చుట్టుపక్కల కనిపిస్తుంది కదా, అది మా పొలము. పక్కన ఖాళీ స్థలం, దాంట్లో అంతా పిచ్చి మొక్కలు అయితే మొలిచేసాయి. ఇంకా లోపలికి వెళ్దాము, ఎలా ఉందనేది చూసేయండి. కానీ ఎగతాళి మాత్రం చేయబాకండి, ఇది ఒక ఇల్లా అనేది అనబాకండి, ఎందుకంటే మాకున్న దాంట్లో మేము పెట్టుకున్నాము అంతేను. ఇంకా పెంకుటిల్లు ఇదైతే లోపలికి వెళ్దాం రాండి. ఇటు సైడ్ అయితే అంతకుముందు చుట్టిల్లు అనేవాళ్ళు, వంట చేసుకునేదాన్ని. ఇప్పుడు అయితే ఏమంటారు నాకు తెలీదు. ఆ చుట్టిల్లు అనేది క్లోజ్ అయిపోయింది. అక్కడ అవతలది ఎందుకనో పడేసాము అప్పుడు. ఇంకా దానికి గోడ అయితే అడ్డుకట్టేసి అటు పక్క పొయ్యి వచ్చింది, వంట అది అక్కడే పొయ్యి మీదే చేసుకుంటాము. ఇంకా లోపలికి వెళ్దాం రండి. ఇది ఒక రూము, పక్కన ఒక రూమ్ ఉంది, దాని సంగతి తర్వాత చెప్తాను. ఇలా లోపలికి వెళ్ళగానే ఇక్కడ మా మేనత్త ఉంటారనమాట. ఆమె పక్కన గ్యాస్ పొయ్యి, తర్వాత గ్యాసు సామాన్లన్నీ నీట్గా సర్ది పెట్టుకుంటారు. ఇంకా ఆడంతా అది పెంకుటిల్లు కాబట్టి దుమ్ము పడుతూ ఉంటుంది కదా, అందుకని తోమిన సామాను మీద అంతా గుడ్డలు కప్పేసి పెట్టేస్తుంది అనమాట. మాట మాటికి తోముకోవాలంటే కష్టమైపోతుంది కదా అని చెప్పి గుడ్డలు అయితే ఇలా కప్పి పెట్టేస్తుంది వాటన్నిటి కింద సామాను. ఇదంతా చూడండి, నేను చెప్పాను కదా ఇది 90 సంవత్సరాల నాటి ఇల్లు అని, అందుకే అక్కడక్కడ పెంకులు అయితే పోయి హోల్స్ పడ్డాయి. ఇదంతా బాగా మొన్న వర్షం వచ్చింది కదా ఈ మధ్య, వర్షం వచ్చినప్పుడు పక్కనున్న పోర్షన్ కూడా పడిపోయింది. ఇంకా ఈ ఇల్లు అయితే మేము మళ్ళీ పక్కన కడదాము ఒక రేకుల ఇల్లు అనే ఆలోచనలో ఉన్నాం. కాకపోతే కొంచెం అమౌంట్ చూసుకొని పక్కన రేకుల ఇల్లు అయితే వేస్తాము. ఇదైతే దేవుడికి, ఇక్కడ దేవుడి గదిలాగా సపరేట్గా పెట్టేసి ఇంక ఇక్కడంతా కావాల్సిన వంట సామాను అవన్నీ ఇక్కడ పెట్టుకుంటుంటుంది. మా నాయనమ్మ ఉన్నప్పుడు మా అత్త మా నాయనమ్మ ఉండేవాళ్ళు. ఇప్పుడు మా నాయనమ్మ లేరు కాబట్టి మా అత్త ఒక్కటే అక్కడ ఉంటుంది. ఆమె ఎవరు పిలిచినా రాదనమాట, ఆ ఇల్లు వదిలిపెట్టేసి నేను వస్తే నా సామాన్లు అంటుంది. అందుకని సరే అని మేము కూడా వదిలేసాము. ఇలాగైతే మొత్తం ఇద్దండి కప్పేసుకొని మొత్తం ఇలా నీట్గా పెట్టేసుకుంటుంది. ఈ వీడియో ఎలా ఉంది అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టబాకండి. అది మొత్తానికి ఇలా సర్దేసుకొని ఇలా ఉంది మా ఇల్లు. ఇక్కడంతా కారపొళ్ళు, ఇంకా వంటకి సంబంధించిన సామాన్లన్నీ బయటకు వచ్చి ఇక్కడ పెట్టుంది కదా, ఆ పెట్టెలో బియ్యం, ఉప్పు, పప్పులు అవి అన్నీ పెట్టుకుంటారు. ఇంకా లోపల నుంచి ట్రై చేస్తున్నాను మీకు యువతల రూమ్ కూడా చూపిద్దామని, కాకపోతే మొత్తం పడేసి డోర్ క్లోజ్ అయిపోయింది. డోర్ తీయటానికైతే కుదరట్లేదు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.